ఏర్పాటు చేయాలి. ప్రజలకు అనుకూలమైన ప్రాంతంలో సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలి.
సోషల్ మీడియా అంటే అమ్మ ఏదో కొత్తగా చెప్పారు నాకు అని అర్థం కాలేక.
ప్రజలకు అనుకూలమైన ప్రాంతంలో సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఆపాలి. తరలింపు నిర్ణయాన్ని వెంటనే
ఆలు ఫేస్బుక్లో పోతుంది, టీవీలలో పోతుంది.
అది కామన్ అందరు పెట్టేది లేక.
పోరాడతాం, పోరాడతాం.
అట్లా అదే అంటున్నా.
సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని తరలింపు నిర్ణయాన్ని ఆపేంత వరకు పోరాడతాం, పోరాడతాం. తరలింపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు పోరాడతాం, పోరాడతాం. తరలింపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు
ఏర్పాటు చేయాలి. షాదీఖాన్ పక్కన ఉన్న కార్యాలయం వెంటనే ఏర్పాటు చేయాలి. సబ్ రిజిస్టర్ కార్యాలయం షాదీఖాన్ పక్కన ఉన్న భవనాలకి వెంటనే ఏర్పాటు చేయాలి. షాదీఖాన్ పక్కన ఉన్నటువంటి కొత్త భవనం లేక సబ్ రిజిస్టర్ కార్యాలయం వెంటనే ఏర్పాటు చేయాలి. షాదీఖాన్ పక్కన ఉన్న నూతన భవనం లేక సబ్ రిజిస్టర్ కార్యాలయం వెంటనే ఏర్పాటు చేయాలి. షాదీఖాన్ పక్కన ఉన్న నూతన భవనం లేక సబ్ రిజిస్టర్ కార్యాలయం వెంటనే ప్రజలకు అనుకూలంగా ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయం వెంటనే ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ప్రజలకు అనుకూలంగా ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయం వెంటనే ఏర్పాటు చేయాలి. ప్రజలకు అనుకూలంగా ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయం వెంటనే ఏర్పాటు చేయాలి. ప్రజలకు అనుకూలంగా ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయం వెంటనే పోరాడతాం, పోరాడతాం. అడవిలో సబ్ రిజిస్టర్ కార్యాలయం ఏర్పాటు చేస్తామంటే పోరాడతాం, పోరాడతాం. అడవిలో ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తామంటే పోరాడతాం, పోరాడతాం. అనుకూలంగా ఉన్న ప్రజలకి అనుకూలమైన సబ్ రిజిస్టర్లు కాకుండా ప్రైవేటు.
డోన్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్య బయట జనం అనుకుంటుంటారు, ఇదేదో డాక్యుమెంట్ రైటర్స్కో లేదా ఇక్కడ ఉన్నటువంటి ఆదాయాలు కొంతమంది పొందేందుకో సమస్య అని చాలా మంది అనుకుంటున్నారు. నిజంగా ఇది డాక్యుమెంట్ రైటర్స్ సమస్య కాదు, ఈ డోన్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతి పౌరుడు సమస్య. ఇది అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈరోజు ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమానికి మరి నాయకత్వం వహిస్తున్నటువంటి డాక్యుమెంట్ రైటర్స్ అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొని ఖచ్చితంగా డోన్ పట్టణం నడిబొడ్డులో ఏదైతే మరి సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉందో యథావిధిగా అక్కడ కొనసాగించాలని ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సీపీఐ లీడర్లు నారాయణ, అలాగే రామ్మోహను, హుస్సేన్ పీరా, అలాగే మహిళా సమాఖ్య లీడర్లు అమృతారెడ్డి, మాధవి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు మద్దిలేటి, అలాగే జనార్దన్, మహబూబ్ హుసేన్, సిపిఎం నాయకులు చిన్నరైమన్, షమీం బేగం, భాస్కర్ రెడ్డి, శివరాము పాల్గొన్నటువంటి అందరికీ ప్రధానంగా దీన్ని నిలబెట్టే దాంట్లో కీలక పాత్ర మాతో పాటు పోషించేటువంటి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు డోన్ నడిబొడ్డులో ఇప్పటికే మన నారాయణ చెప్పినట్లు ఎప్పుడో స్వతంత్ర కన్నా పూర్వం ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి ఈ బిల్డింగ్లన్నీ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ తో మొదలుకుంటే చివరి వరకు కూడా అన్ని కూడా కోర్టుతో సహా పోలీస్ స్టేషన్ తో సహా అన్ని కార్యాలయాలు డోన్ నడిబొడ్డులో ఉన్నాయి.
నువ్వు నా సైడ్
అందరికి సౌకర్యవంతంగా ఉన్నాయి. ఏ రాత్రి కానీ పగులు కానీ ఏ సందర్భంలో వచ్చినా సరే, చిన్న పిల్లోడు వచ్చినా మహిళ వచ్చినా ఈ కార్యాలయంలో పని చేసుకుంటారు.
ఎవరు సిఎస్ఆర్
మరి ఏమి ఇక్కడ ఉన్నటువంటి ఏం కడుపు నొప్పి వచ్చింది, ఏం స్వార్థం పెరిగింది కొంతమంది నాయకులకు?
ఉండాలి, సిఎస్ఆర్ రమ్మని రమ్మని రాలే.
ఇక్కడ ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీసు పాత ఇక్కడే సేవలు కొనసాగుతున్నాయి. కొంతమంది డోన్లో ప్రముఖులమని చెప్పుకున్నటువంటి పెద్దలు ఈ రోజు ఐటీఐ ముందున్నటువంటి అక్కడ ఒక ఆఫీస్ కట్టి సొంత భూమి మేము దానం చేస్తున్నామని చెప్పేసి బయట మాటలు చెప్తా ఉన్నారు. ఎస్, ఈ రోజు ప్రజా సంఘాల తరఫున మరి ఉన్నటువంటి రాజకీయ పార్టీల తరఫున మాట్లాడుతా ఉన్నాం. అది పొట్టి బోగస్ మాటలు. అది వంక ఫోరం భూమి. పూర్తిగా దాన్ని విచారణ చేస్తే, రెవెన్యూ అధికారులు డాక్యుమెంట్ తీస్తే అసలు ఆ భూమి కూడా వాళ్ళది కాదు. ఇలా కట్టినటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్ అని చెప్పుకుంటున్నటువంటి దాని పక్కన ఈరోజు కాంప్లెక్స్ కట్టి ఆడ 20,000 నుంచి 50,000 వరకు రెంట్కిచ్చుకొని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్ రైటర్లతో డబ్బులు వసూలు చేయడానికి, వ్యాపారం చేసుకోవడానికి అక్కడ కాంప్లెక్స్ కట్టారు. అంతేకాదు, ఈరోజు ఎక్కడో దూరం డోను మడిబొడ్డులో నడిబొడ్డులో మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేసినాం. ప్రజలకు చాలా దూరం అవుతుంది, కొంతమంది స్వార్థపరులు అక్కడ కట్టి ఇక్కడ తరలించాలని చూస్తున్నారు. ప్రజలకు అక్కడ ఏమాత్రం భద్రత లేదు. డబ్బులతో ఉన్నటువంటి ఆర్థిక డబ్బుల విషయం అది. లక్షల లక్షల రూపాయలు డబ్బులు కట్టి, డీడీలు కట్టి ఇక్కడ డబ్బులు చెప్పించుకున్నటువంటి ప్రజలు ఒకరు అమ్మితే ఒకరు తీసుకుంటారు. ఇలాంటి డబ్బుల వ్యవహారంలో ఊరు బయట అక్కడ ఉన్నటువంటి అక్కడ ఎన్నో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తాగుబోతులు ఉంటున్నారు. అక్కడ పోయి పోతే డబ్బులకు కానీ అక్కడ ఉన్న డాక్యుమెంట్ రైటర్స్ కానీ భద్రత ఉండదు. డాక్యుమెంట్ రైటర్స్ అక్కడ వేలకు వేలు డబ్బులు కట్టి అక్కడ మరి ఎవరితో వసూలు చేయాలి వాళ్ళు? రోజుకి ఒక షాపుకి 20,000 అంటే డాక్యుమెంట్ రైటర్లు ఏ విధంగా కట్టగలరు? ఈరోజు ప్రభుత్వం ఇచ్చేటువంటి చిన్న చిన్న బంకుల్లో ఈరోజు డాక్యుమెంట్ రైటర్ చేసుకుని వాళ్ళు జీవనం చేస్తున్నారు. వాళ్ళ కడుపులు కొట్టడమే కాకుండా ఈరోజు డోను పట్టణ ప్రజలకు, డోన్ నియోజకవర్గ ప్రజలకు మరి అసౌకర్యంగా ఉన్నటువంటి డబ్బులు వచ్చినటువంటి భద్రమైనటువంటి సంబంధంలో ఇలాంటి ప్లేసుల్లో తీసుకొని పోవడాన్ని సొంత స్వార్థం కోసం పనిచేస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఒక హెచ్చరిక తెలియజేస్తున్నాం. ఖబర్దార్, ఇక్కడ ఉన్న డోన్ ప్రజలు ఎవరు ఒప్పుకోరు దాన్ని. ఇప్పటికే మున్సిపల్ కౌన్సిల్లో డోన్ నియోజకవర్గ ప్రజల తరఫున కౌన్సిల్లో తీర్మానం చేసినాం. కమ్యూనిస్ట్ పార్టీ కౌన్సిలర్ గా అక్కడ మొదటగానే ప్రతిపాదన పెట్టాం. డోన్ నడిబొడ్డున షాధికారి దగ్గర అయితే లక్షల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి ఏదైతే బిల్డింగ్ కట్టారో అదే బిల్డింగ్ లోన ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యవంతంగా ఇంకా ఫైల్స్ పెట్టుకోవడానికి ఇబ్బందికరమైతే పక్కన ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి అక్కడ తరలించాలే తప్ప కొంతమంది స్వార్థపరులు కోర్టు పోయి ఈ రోజు తీసుకొని వచ్చి బెదిరింపులు చేస్తా ఉన్నారు. సబ్ రిజిస్టర్ ఆఫీసుని బెదిరిస్తా ఉన్నారు. కోర్టు నుంచి వచ్చిందని. కోర్టు నుంచి వచ్చినదేమో ఆయనకేమి స్వాధీనం చేయాలా, అక్కడ పెట్టాలనేం రాలేదు. ఆయన బెదిరింపు యొక్క ఇవన్నీ మొదలు పెడతా ఉన్నాడు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే సమస్య లేదు. లక్షల రూపాయలు ఏదైతే మున్సిపాలిటీలో తీర్మానం చేసి ఇక్కడ బిల్డింగ్ కట్టారో అక్కడ మాత్రమే మరి దాన్ని తరలించాలి తప్ప వేరే దాంట్లోకి పోతే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలతో పాటు, ఇక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్ రైటర్స్ తో పాటు అన్ని విభాగాలకు సంబంధించిన డోన్ నియోజకవర్గంలో ప్రతి పౌరుడు దాన్ని వ్యతిరేకిస్తారు. దానికి కావాల్సినటువంటి గుణపాఠం రేపు తేల్చుకోవాల్సినటువంటి అవసరం అవుతుంది. అవసరమైతే డోన్ పట్టణ ప్రజలకు అసౌకర్యంగా తేవడానికి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులను బెదిరించడానికి, ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న లొసుగుల్ని కోర్టులో తీసుకుని బెదిరించాలని చూస్తే మేము ఖచ్చితంగా అడ్డుకొని తీరుతాం. ఏది ఏమైనా సరే షాదిఖానా వెనక ఉన్నటువంటి బిల్డింగ్లు తప్ప వేరే బిల్డింగ్ తరలించుకొస్తే దానికి ఖచ్చితంగా అడ్డుకుని తీరుతామని చెప్పి సందర్భంగా హెచ్చరికలు చేస్తా ఉన్నాం. ఆయన అంటా ఉన్నాడు ఇక్కడ కోర్టు నుంచి వచ్చిందని. అదే ఆయన భూమి కాదు, ఆయన వ్యాపారం కోసమే ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసి వంకపురం భూమిని కాంప్లెక్స్ రిజిస్టర్ ఆఫీస్ కట్టారు. మీకు దాన్ని కూడా రేపు రాబోయే రోజుల్లోన ఖచ్చితంగా కోర్టు తీర్పు రాబోతుంది. ప్రజలు కూడా దానికి బయటకు తీస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా డోన్ పట్టణ ప్రజలు, డోన్ నియోజకవర్గ ప్రజలు, చుట్టుపక్కల వచ్చినటువంటి ఎవరైనా సరే సౌకర్యమైనటువంటి ఈ రోజు మా దాన్ని ఆఫీసును ప్రారంభం కాకుండా అడ్డుకుంటామంటే ఒప్పుకునే సమస్య లేదు. ఎక్కడో తరలించాలని చూస్తే ఇప్పుడే మనకు వార్తలు వస్తా ఉన్నాయి, రేపే తరలిస్తామనేది. ఖచ్చితంగా అడ్డుకుంటాం. అవసరమైతే అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ తాళాలు వేస్తాం, ఇక్కడ ఓపెన్ చేస్తాం. ప్రజల కన్నా మించింది ఏమీ లేదు ప్రజాస్వామ్యంలో. ప్రజా నిర్ణయమే తీర్పు. మరి కోర్టులు రికార్డు ఇచ్చే చూస్తాయి. ఆ రికార్డులన్నీ కూడా మేమే చెప్తా ఉన్నాం.